ఈరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కామాక్షి ప్రభావతితో చెప్తూ ఉంటుంది, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు వదిన. ఆ మీనాక్షి చేసిన పనికి నువ్వు మెచ్చుకోవాలి. ఎందుకంటే రవి చేసుకున్న అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, కోట్లకు పడగనెత్తిన అమ్మాయి. నేను వాళ్ళ గురించి విచారించాను వదిన. అమరావతిలో కోట్ల విలువ చేసే స్థలాలు పొలాలు ఉన్నాయి. నువ్వు అనవసరంగా పంతానికి పోయి ఆ అమ్మాయిని వదిలేసుకుంటే రవిని ఇల్లరికానికి తీసుకెళ్ళినా తీసుకెళ్తుంది. అప్పుడు ఒక చిల్లి గవ్వ కూడా రాదు మీకు. ఇప్పుడు ఆ అమ్మాయిని మంచి చేసుకున్నావు అనుకో, మీ అప్పులన్నీ తనే తీర్చేస్తుందని చెప్పడంతో ప్రభావతికి ఆశ పుడుతుంది. అయినా అది నా ఒక్కదాని వల్లే కాదు కదా, ఇంట్లో అందరూ రవి మీద కోపంగానే ఉండారని చెప్తుంది. కానీ కామాక్షి మాత్రం ఆ కోపాలు ఎన్ని రోజులుంటాయి, నువ్వే సర్దుకొని అందరికీ నచ్చజెప్పొదునా అని చెప్పి చెప్పడంతో ఇక తనకు కూడా రవిని ఇంటికి తీసుకురావాలి అన్న ఆలోచన వస్తుంది. తర్వాత కామాక్షి ఇచ్చిన 25,000 తీసుకొచ్చి మనోజ్కి ఇచ్చి, ఇప్పటికైనా ఏదైనా ఉద్యోగం చూసుకోరా, నీకు ఉద్యోగం లేదని రోహిణికి తెలిసిందంటే పరువు పోతుందని నచ్చ చెప్తుంది. చూసుకుంటూనే ఉన్నానమ్మా, కానీ దొరకాలి కదా అని తను అంటూ ఉంటాడు. మీనా చేసిన టిఫిన్ తినకుండా బయటకు వచ్చేసిన బాలు ఆకలికి తాళలేక టీలు తాగేస్తూ ఉంటాడు. ఇక ఫ్రెండ్స్ గమనించి, ఎన్ని టీలు తాగుతావురా, మా చెల్లి చేసిన టిఫిన్ తినేసి వచ్చుంటే సరిపోయింటది కదా అని అంటూ ఉంటారు. నాకు ఇష్టమైన టిఫినే చేసింది, కానీ దాని చేత్తో చేసింది తినకూడదని వచ్చేసినానని బాలు చెప్తూ ఉంటాడు. ఇక అటు ఇటు చేరి అన్నం టైం అయిపోతుంది. ఇక మీనా అయితే చేపల కూర చేసి అన్నం తీసుకుని వస్తుంది. మీనాని చూడగానే బాలు ఇంతెత్తున ఎగరతాడు. కానీ మీనా మాత్రం, మీరు తినకుండా వచ్చారని మీకోసం ఇష్టమైన చేపల కూర చేసుకొచ్చాను, రండి భోంచేద్దురని పిలుస్తుంది. కానీ బాలు మాత్రం నాకు అవసరం లేదు, వచ్చిన దారిని వెళ్ళు అంటాడు. చేపల కూర పేరు చెప్పగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆకలేస్తుందమ్మా, వాడు ఎటు తినడు కానీ మాకు పెట్టి మేము తింటామని చెప్పడంతో ఇక రండి అన్నయ్య అని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి భోజనం పెడుతూ ఉంటుంది. ఇక వాళ్ళైతే బాలుకి నోరు ఊరేలాగా మాట్లాడుతూ ఉంటారు. చాలా బాగుంది, చాలా బాగా చేసావమ్మా అని పొగుడుతూ ఉంటే ఇక బాలు ఉడుక్కుంటూ ఉంటాడు. ఇక మీనాకు అర్థమైపోయి, సరే నేనుంటే మీరు తినడం లేదు కదా, నేను వెళ్తున్నానులే తినండి అనేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీనా అక్కడి నుంచి వెళ్ళిపోగానే బాలు ఇక వచ్చి కూర్చొని చేపల పులుసు వేసుకుని అన్నం తింటాడు. మీనా వాళ్ళ మామయ్యకి టాబ్లెట్స్ ఇచ్చి జ్యూస్ చేసుకొచ్చేదా మామయ్య అని అడుగుతూ ఉంటుంది. ఏబీసీ జ్యూస్ కాదు కదమ్మా, నువ్వు తీసుకొచ్చిన జ్యూస్ అయితే నేను తాగుతాను, తీసుకురమ్మంటాడు. అంతలో రోహిణి మనోజ్ వచ్చి టిఫిన్ ఏం చేశావు అని అడుగుతుంటే ఇక ప్రభావతి అయితే నాకే ఇంకా కాఫీ ఇయ్యలేదు, వాళ్ళ మామయ్య ఇంట్లోకి రానిచ్చాడని తెగ సేవలు చేసేస్తుంది ఇంకా మంచి చేసుకోవడానికి అని తనని తిడుతూ ఉంటుంది. మీనా రోహిణిని చూసి, మీకేం టిఫిన్ కావాలో వెళ్ళి చేసుకొని తినండి, నేను మామయ్య గారికి చేసి పెడతానని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అంతలో అక్కడికి మీనా వాళ్ళ అమ్మ వచ్చేటప్పటికి మీనా ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి, వెళ్ళిపో అని చెప్తూ ఉంటుంది. కానీ బాలు వాళ్ళ నాన్న అయితే రాచెల్లమ్మ లోపలికి రా అని పిలుస్తాడు. ఇక ప్రభావతి అయితే ఏం ముఖం పెట్టుకొని మా ఇంటికి వచ్చావు, సిగ్గులేదా నీకు అని తిడుతూ ఉంటుంది. మీనా వాళ్ళమ్మ బాలుని ఎలా ఉన్నారు అల్లుడు గారు అని అడిగి తర్వాత మీ ఆరోగ్యం ఎలా ఉందన్నయ్య అని అడుగుతుంది. ఇక తను వచ్చిన విషయాన్ని చెప్తుంది. పండక్కి మీనాని అల్లుడు గారిని పిలవడానికి వచ్చాను అని చెప్పడంతో బాలు వాళ్ళ నాన్న అయితే సరేనమ్మా తప్పకుండా ఇద్దరిని పండక్కి పంపిస్తాను అని చెప్తూ ఉంటాడు.